Telangana రాష్ట్రానికి సంబంధించి ఎవరైతే ప్రజాపాలన కార్యక్రమంలో కొత్త రేషన్ కార్డు కోసం అప్లికేషన్ పెట్టుకుని రేషన్ కార్డు ఎప్పుడు వస్తుందో అని ఎదురు చూస్తున్న వారికైతే తాజా సమాచారం అండి. ఇటీవలే సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ రేషన్ కార్డుల ప్రక్రియకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది. గతంలో ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తులు తీసుకున్నప్పటికీ 100 రోజుల్లోనే రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని ప్రభుత్వం చెప్పినప్పటికీ ఈ లోక్సభ ఎన్నికల కోడ్ కారణంగా అయితే ఈ ప్రస్తుతం ఈ రేషన్ కార్డుల ప్రక్రియ ఆగడం అనేది జరిగింది. మరి మే 13వ తేదీ ఎలక్షన్ ఉంది, అలాగే జూన్ 4వ తేదీన ఎన్నికల కౌంటింగ్ కూడా ఉంటుంది. తరువాత ఎప్పుడు ఇస్తారు అనే దానిపై సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకు తాజా సమాచారాన్ని అందిస్తున్నారండి. ఇప్పటికే రాష్ట్రంలో స్థానిక సంస్థలకు సంబంధించి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీల యొక్క పదవీ కాలం జనవరి నెలతోనే ముగిసినందున జూన్ నెల చివరిలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని, ఏదైతే జూన్ 4వ తేదీన ఎన్నికల కౌంటింగ్ అనేది పూర్తవుతుందో వెంటనే ఈ రేషన్ కార్డులకు సంబంధించి ప్రక్రియను పూర్తి చేయాలని, లోక్సభ ఎన్నికల తర్వాత సర్పంచ్ ఎన్నికలు కూడా నిర్వహించనున్న నేపథ్యంలో గ్రామాల్లో ఉన్న ఓటు బ్యాంకును తిరిగి సంపాదించుకోవాలని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు భావిస్తున్నట్టుగా తెలుస్తోందండి. ఈ నేపథ్యంలో జూన్ 4వ తేదీ నుంచి ఈ రేషన్ కార్డుల ప్రక్రియను వేగవంతం చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారులను ఆదేశించినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే అధికారులు ఆ మేరకు ఈ యొక్క ప్రజాపాలన దరఖాస్తులను ఆన్లైన్ చేసి సిద్ధంగా పెట్టుకున్నారండి. జూన్ 4వ తేదీన ఎన్నికల కౌంటింగ్ పూర్తయిన వెంటనే అధికారులు డోర్ టు డోర్ సర్వే చేయనున్నారు. ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో వారి యొక్క అప్లికేషన్ రిసిప్ట్ తో పాటు వారి ఆధార్ కార్డులు, వారి యొక్క ఆదాయ ధృవీకరణ పత్రాన్ని అధికారులు అప్లికెంట్ నుంచి కోరి వారి యొక్క ఆర్థిక పరిస్థితిని అంచనా వేస్తారండి. వారు కనుక ఒకవేళ రేషన్ కార్డుకు అర్హులేనని అధికారులు భావించినట్టయితే వెంటనే వారి కుటుంబానికి సంబంధించిన గ్రూప్ ఫోటోని తీసుకుని ఆ గ్రూప్ ఫోటోతో వారు కొత్త రేషన్ కార్డు అనేది మంజూరు చేస్తారు. ఎవరైతే కొత్తగా రేషన్ కార్డు పొందుతారో అలాంటి వారందరూ కూడా 6 గ్యారంటీ పథకాలకు ఆటోమేటిక్ గా అర్హులే అవుతారండి. ఏదైతే మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు 2500 కావచ్చు, చేయూత పెన్షన్లు వికలాంగులు అయితే 6000, వృద్ధులు వితంతువులు అయితే 4000, అలాగే గృహజ్యోతి పథకం కావచ్చు, మహాలక్ష్మి పథకం ద్వారా 500కే గ్యాస్ సిలిండర్ పథకం కావచ్చు, ఇలాంటి పథకాలకు దరఖాస్తు చేసుకుని వారు కూడా ఈ పథకాలను పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఓటు బ్యాంకును సుస్థిరం చేసుకోవడంలో భాగంగా ఈ లోక్సభ ఎన్నికలు ముగిసిన వెంటనే సీఎం రేవంత్ రెడ్డి గారు ముందు ముందుగా రేషన్ కార్డుల ప్రక్రియనే దృష్టి పెట్టనున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే కొత్తగా పెన్షన్లకు 20 లక్షల మంది అప్లై చేసుకుంటే రేషన్ కార్డు కూడా 20 లక్షల పైచిలకు అప్లై చేసుకుని ఉన్నారండి. ఈ విధంగా పెన్షన్ రావాలన్నా కూడా ముందుగా రేషన్ కార్డు రావాల్సి ఉంటుంది. కనుక ముందుగా రేషన్ కార్డు ఇష్యూ చేసినట్టయితే ఆ తర్వాత ఎవరైతే అర్హులు ఉంటారో అలాంటి వారికి పెన్షన్ వస్తుంది, అలాగే 6 గ్యారంటీ పథకాలు కూడా వస్తాయి. కాబట్టి ముందుగా ఈ రేషన్ కార్డులకు సంబంధించి ఎక్కువ మంది అప్లికేషన్ పెట్టుకుని చాలా కాలంగా ఎదురు చూస్తూ ఉన్న నేపథ్యంలో వారిని నిరాశపరచకుండా అలాంటి అర్హులైన వారికి రేషన్ కార్డు ఇచ్చి తర్వాత ఎన్నికలకు వెళ్లాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. ఏది ఏమైనా జూన్ నెలలో మనకు కొత్త రేషన్ కార్డులు అయితే అర్హులుగా అందే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. ఎప్పటికప్పుడు ఈ రేషన్ కార్డులకు సంబంధించిన తాజా తాజా సమాచారాన్ని నేను మీకు ఉన్నది ఉన్నట్టుగా తెలియజేస్తుంటానండి.
ఈ సమాచారం మీకు కావాలి అనుకుంటే ఈ Pavan Talks Telugu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా తాజా సమాచారాన్ని తెలుసుకుంటూ ఉండండి. నమస్కారం.